ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామశ్రీపీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. మీరు కూడా తప్పనిసరిగా మాతంగి మంత్ర సాధనలు చేయండి, అమ్మనుగ్రహం పొందండి, సకల సమస్యలు తీర్చుకోండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు సామూహికంగా చేసే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీ ముందుకు ఆ వివరాలను కూడా తెలియజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. The world బాగుంటుంది. ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకోటి తీద్దాం. Nine of pentacles. మనకి ఏది కూడా అంత సులభంగా జీవితంలో ఎవరికి ఏది దక్కదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. శ్రమ చేయాలి, మానసిక శ్రమ, శారీరక శ్రమ, వాడు చేసే పనిని బట్టి. ఒక సైంటిస్టు ఒక థీరీ తీరం రాయాలంటే మానసికంగా చాలా శ్రమించాలి, మనసుతో ఆలోచించాలి, రకరకాల రకరకాల ఆలోచనలు చేసి అప్పుడు ఫైనల్ కంక్లూజన్ రాయగలుగుతాడు. ఓ రైటర్ ఉన్నాడు, ఎంతో ఘర్షణ మానసికంగా ఉంటుంది. ఈ స్టోరీ అందరికీ నచ్చాలి, presentation, way of presentation, story content, ఇవన్నీ కూడా. ఇలాగా జీవితంలో ఒక మార్పు తీసుకోవాలి అనుకున్నప్పుడు అంతర్మథనం అనేక రకాలుగా సాగుతుంది. తను చేసేది రైటా రాంగా అర్థం కాదు, ఎలా వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కాదు, చేసిన పని సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో అర్థం కాదు. ఇలాంటి అంతర్మథనం అనేక రకాలుగా చేసుకొని మీకు అంటే క్షీరసాగరమథనం చేసినట్టుగా అమృత భాండం బయటకు వస్తుంది మీకు. అంటే మీకు సక్సెస్ వస్తుంది, కోరుకున్న జీవితం పొందుతారు. సమస్యలు ఉంటాయి, మీరు చేసే పనిలో రకరకాల చిక్కులు ఇబ్బందులు ఉంటాయి. ఏమున్నప్పటికీ కూడా ఈ పదిహేను రోజుల కాలం మీకు బ్రహ్మాండంగా సాగుతుంది. మీరు చేసే ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అవుతాయి, వేసిన ఐడియాస్ వర్కౌట్ అవుతాయి, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. అయితే మీరు చేయవలసిన పని ఏమిటంటే, ఒక పని ఒక మాట చెప్పే ముందర, ఒక పని చేసే ముందర మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలి. ఒక ఒక కంప్యూటర్ అప్లికేషన్ తయారు చేశారనుకోండి, డెవలప్ సాఫ్ట్వేర్ డెవలప్ చేశారు, మనకి రకరకాల సెట్టింగ్స్ మనకు ఉండే ప్రిఫరెన్సెస్ ఉంటాయి. వాటిల్లో ఏవేంటి ఏవేంటి అనేది అంటే ఆ ప్రోగ్రామ్ చేసిన వాడు ఈ ప్రోగ్రామ్ యూజ్ చేసే వాళ్ళకి ఏం కావాలో అవన్నీ వాళ్ళు ఊహించుకుని అక్కడ పెడతారు ప్రోగ్రాంలో. అలా మీరు చేసే పని సమాజాన్ని మీరు ఏం ఆశిస్తున్నారు, సమాజం మిమ్మల్ని ఏం ప్రశ్న అడుగుతుంది, దానికి ఏం సమాధానం చెప్తారు, ఇలాగా రకరకాల రకరకాల ప్రశ్నలు వేసుకుని ప్రతి ప్రశ్నకి టిక్ పెట్టుకోవాలి. ఎస్ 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 ఎస్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది చేయలేము, ఇది చేయగలం, ఈ రకంగా సక్సెస్ అవుతుంది ఆలోచించుకుని చెక్ పాయింట్స్ అన్నీ పెట్టుకుని మీరు చేస్తే మీరు ఎటువంటి ఫెయిల్యూర్ ఉండదు, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మిమ్మల్ని పడగొట్టేవాళ్ళు, లాగేవాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు. ఉన్నప్పటికి కూడా ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి. మీ ఆత్మసాక్షి మీకు తెలుసు మీరు చేస్తుంది రైటా రాంగా అనేది. అందువల్ల మీరు తప్పు చేయరు. తప్పు చేయకుండా జాగ్రత్తగా మీ వచ్చే సమస్యలు మీరే ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకుని సమాధానం చెప్పు ముందుకు వెళ్ళిపోతూ ఉండండి, బాగుంటుంది చాలా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past lovers, present death, death card ఇంకో కార్డు తీసుకుందాం. Five of pentacles, future seven of wands. బాగుంటుంది. మీ పాస్ట్లో అనవసరం ప్రయారిటీస్ ఇచ్చి టైం వేస్ట్ చేసుకోవడం, గతంలో మీకు ఉపయోగం లేని పనులు, ఉపయోగం లేని మాటలు, ఉపయోగం లేని మనుషుల కోసం మీరు టైం స్పెండ్ చేస్తూ ఉండి కాలయాపన, స్ట్రెస్ పెంచుకోవడం. మీరు ప్రస్తుతంకి వస్తే మీరు రియలైజ్ అవుతారు, మీరు మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మన పని మనమే చేసుకోవాలి. డిపెండ్ అయ్యామంటే లోకువైపోతాం అనే విషయం మీకు అర్థమయ్యి మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఎంత చేసుకున్నప్పటికీ ఎంత ఉన్నప్పటికి కూడా అకస్మాత్తు కొన్ని చిక్కులు వస్తాయి ఫ్యూచర్లో. మీకు చెప్పాను కదా, ప్రతిదీ మీరు చెక్ చేసుకోవాలి. ఇది చేస్తే ఈ ప్రశ్న వస్తుంది, ఈ ప్రశ్న సమాధానం ఇది, ఈ సమాధానం చెప్పక మళ్ళీ రెండో ప్రశ్న వస్తుంది, తర్వాత రెండో సమాధానం, ఇలాగా ప్రతిదీ ఐదారు స్టెప్లు ఊహించుకుని మీరు ముందుకెళ్తున్నప్పుడు ఫ్యూచర్లో వచ్చే చిక్కులు ఈజీగా మీరు అధిగమిస్తారు. ఏం భయపడక్కర్లేదు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Two of wands. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు మీకు. లైఫ్ ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, దేనికి లోటు ఉండదు. మంచివాళ్ళు మర్యాదస్తులు అని గుర్తింపబడతారు, అధికారం ఉంటుంది, గౌరవం దక్కుతుంది. సామాజికంగా అన్నప్పుడు మీరు ఏదైతే మీరు సా సామాజికంగా రావాల్సిన బెనిఫిట్లు మీరు ఊహించుకుంటారో అవి అంతలా పొందలేకపోవచ్చు. అవి పొందకపోయినా కానీ మీ లైఫ్కి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఎవరి ఫ్రెండ్ లక్ష రూపాయలు అప్పు అడిగారు, మీరు ఎక్సెస్ మీరు సేఫ్ సైడ్ కోసం మీరు అడుగుతారు, ఆయన సడన్గా ఇవ్వలేదనుకోండి, ఇవ్వకపోయినా మీ పని మీరు నడిచిపోతూ ఉంటుంది. సేఫ్ సైడ్ కోసం అని చెప్పి పెట్టుకుని పెళ్ళికి పెళ్లి చేస్తున్నారు, పెళ్ళికి పది లక్షలు బడ్జెట్ పెట్టుకున్నారు అనుకోండి, కొంచెం అటు ఇటు అయితే ఓ రెండు లక్షల ఫ్రెండ్ ఎవరినో అప్పటికి పెట్టుకుంటారు, ఆయన ఇవ్వలేదు కానీ ఆ టైంలో ఏదో అడ్జస్ట్మెంట్ చేసి మేనేజ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల సమాజం వల్ల మీకు పెద్దగా చెప్పుకునే ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ జనరల్ కార్డులో కూడా మీకు అదే వచ్చింది, ఎదుటి మళ్ళీ డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు చేసుకోవాలి అని మీకు తెలుసుకుంటారు అని చెప్పని. ఈ అనుభవాల దృష్ట్యా మీరు బాగుంటుంది, సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, ఉద్యోగస్తులు మామూలుగా వాళ్ళు పర్వాలేదు. కొంచెం సీనియర్స్ ఎవరైనా ఉంటే మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. మీ గురించి ఎవరైనా హెచ్ఆర్గా కంప్లైంట్ ఇచ్చి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరిని మీరు జాబ్లను తీసేయాలనుకుంటున్నప్పుడు ఒకటి రెండు సార్లు గా చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ రీసోర్స్ కింద వాళ్ళు వెళ్ళిపోతే, వీళ్ళు వెళ్ళిపోతే హెచ్ఆర్కు మెయిల్ పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ మీ గురించి అనవసరం తలనొప్పులు తెచ్చుకోవద్దు. మీ వెనుపోటు పొడిచే వాళ్ళు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరికీ కాదు, కొంతమందికే, సీనియర్స్కి, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తూ ఉండండి. సెకండ్ వీక్ అన్న మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా, కొత్త ప్లాన్స్ వేయాలనుకుంటున్నారా, అవి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఆడవాళ్ళతో సంబంధించి అంటే మీరు మీ భార్య కలిసి, మీరు మీ అక్షరులు కలిసి వ్యాపారం చేయాలనుకుంటున్నారా, మీ పిల్లల్ని పార్ట్నర్స్గా చేయాలనుకుంటున్నారా మీ వ్యాపారంలో, ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చేస్తున్నది చేయగలిగింది చెక్ చేసుకుంటూ ఉండండి. అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేయవద్దు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనవసరం. మీ బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది ఆలోచించి చేయండి, ఖర్చులు ఆలోచించి పెట్టండి, నష్టమేమి ఉండదు. చెక్ చేసుకోండి. వేస్టేజ్ వేస్టేజ్ అనవసరం కదా, అది నష్టం, మీరు నష్టపోరు. కానీ డబ్బులు డంప్ చేసి పెట్టి చేతిలో క్యాష్ చేసి మీరు ఏదో ఇన్వెస్ట్మెంట్ మెటీరియల్ కొని పెడితే అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. అది ఆ రకంగా ఆలోచించండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీకు మంచి ఇన్కమ్స్ రాబోతూ ఉన్నాయి. మీకు అనుకున్నటువంటి మీ ప్లాన్స్ అన్ని సక్సెస్ అవుతాయి. మీరు ఏవైతే మీరు ఊహించుకుంటారో అవన్నీ మీరు పొందుతారు. కొంచెం రెండు మూడు రోజులు అటు ఇటు లేట్ అవ్వచ్చు, కానీ మీకు ఫైనాన్షియల్గా మాత్రం మంచి గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్, మీ ఉనికి సమాజంలో మీరు చాటుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారో, ఎవరైతే తక్కువ చేసి చూస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారో వాళ్ళందరికీ బుద్ధి చెప్తారు మీరు. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఉండవు. చాలా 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 బాగుంటుంది. కొత్త అవకాశాలు, కొత్త మార్పులు, అన్ని సమస్యలు అధిగమించే శక్తి, దైవానుగ్రహం అన్నీ మీకు ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే ఈ సమయంలో మీకుండే అన్ని రకాల రీసోర్స్ మీరు యూజ్ చేస్తారు. మన సామధాన భేద దండోపాయాలు అంటాం కదా, అవన్నీ ఉపయోగించి మీరు సమాజాన్ని ఎదుటి మళ్ళీ కంట్రోల్ చేయగలుగుతారు. మధ్యలో చిన్న చిన్న చిక్కులు ఉండొచ్చు, కానీ కంట్రోల్ చేస్తారు, మొత్తం బాగుంటుంది. ఆడవాడికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. సమాజంలో మనని విమర్శించే వాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. మెచ్చుకునే వాళ్ళు తక్కువ, విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ కోసం మనం పట్టించుకుని మన పనులు మాడు చేసుకోవద్దు. మీరు కొంచెం ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉండండి, ఎవరికి అప్పులు ఇవ్వకండి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు చేయండి, అంతే. భార్యాభర్తల మధ్యలో ఏ రకంగా ఉంటుంది? వైవాహిక జీవిత సంబంధం ఏ రకంగా ఉంటుంది? హెర్మిట్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ గౌరవప్రదంగా ఇంకో వీళ్ళకలాగా ఉండాలి అనేలా మీరు ఉంటారు తప్ప ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. సంతానపరంగా ఏ రకంగా ఉంటుంది?
Six of cups. ఒకసారి గమనించుకుంటూ ఉండండి పిల్లల్ని, వాళ్ళు పెట్టే ఖర్చులు కానీ వాళ్ళు చేస్తున్న పనులు కానీ గమనించండి, ఏం భయపడక్కర్లేదు. ఐదారు తారీఖుల్లో డబ్బులు ఖర్చు ఎక్కువ పెట్టకుండా చూసుకోండి. విద్యార్థులు పిల్లలకి ఎలాగుంటుంది? స్ట్రెంగ్త్, కొంచెం సహనంతో ఉండాలి మీరు, దేనికి తొందరపడద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. మీ ప్లాన్స్, మీ ఫ్యూచర్ ప్లాన్స్, ఉద్యోగం గురించి కానీ, క్యాంపస్ సెలక్షన్లు, హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయండి, అది మీకు అవసరం. నక్షత్రాల వారీగా చూసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. మీకు ఇందాక వచ్చిన సోషల్ లైఫ్లో వచ్చాయి, పర్సనల్ లైఫ్లో కొంచెం చికాకు కొంచెం చికాకులు కనబడుతున్నాయి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయితే మీరు ఎక్కువ ఫోర్స్ పెట్టి ఏదో చెయ్యాలి తాపత్రయం పెడితే మాత్రం దెబ్బతింటారు. ఎదురు మీద కంట్రోల్లో తీసుకోవాలని చూసినా, మీరు అనుకున్న ఎలాగైనా సాధించాలి అనే ప్రయత్నం చేస్తే దాంట్లో కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి మనసు గాయపడే సంఘటన జరుగుతుంది, ఒక అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమీప బంధు వియోగాలను కొంతమందికి కనబడుతోంది, అందరికి కాదు, కొంతమందికి ఎవరికైనా సమీప బంధు వియోగాలు అనేది కనబడుతోంది. ముఖ్యంగా మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా మాటలు మాట్లాడకుండా మౌనంగా ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోవద్దు, ఎవరితో ఎలాంటి మాటలు మాట్లాడద్దు, జాగ్రత్తగా ఉండండి. మీరు చెయ్యని పని చేశారని అన్నమాట అన్నారని మాట పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. చిత్తవాళ్ళు పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది. మీ అవసరం గుర్తించరు, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. మీరు పక్కన డిపెండ్ అయితే మాత్రం మీరు దెబ్బతింటారు. డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు చేసుకోండి, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మీకు గుర్తించండి, సామాజికంగా గౌరవానికి భంగం ఉండదు, భార్యాభర్తల మధ్యలో చికాకులు ఉండవు. మీ పర్సనల్గా మీకు సంబంధించి మీ మనస్సు గాయపడే అవకాశం కొన్ని విషయాల్లో ముగ్గురికి కనబడుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఇది బయటికి మనసులో పడే బాధ కానీ వేదన బయటకు కనబడదు ఎవరికి కూడా. మీరు బాగానే కనబడతారు, బాగానే మేనేజ్ చేసుకెళ్తారు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Two of swords. పాలు దానం ఇవ్వండి. ఒక పింగాణి దాంట్లో పాలు పోసి, పచ్చిపాలే, కాచద్దు, పచ్చిపాలే దానం ఇవ్వండి, బాగుంటుంది. లేదు పెరుగు కూడా దానం ఇవ్వచ్చు, పెరుగు తోడుపెట్టి దానం ఇవ్వచ్చు, బాగుంటుంది. చంద్రగ్రహానికి పూజ చేసుకోండి, నవగ్రహాలు చంద్రగ్రహానికి పూజ చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? Four of pentacles. Durgadevi ఆరాధన చేయండి, ప్రత్యంగిర హోమం, మనంతర హోమం ఏదైనా చేసుకోండి. ఈ రాజశ్యామల నవరాత్రుల్లో చండమాతంగి మంత్రం జపం చేసుకోండి, చండమాతంగి మంత్రం చేసుకుంటే బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్. మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీరు నిత్య పూజ చేసుకోండి చాలు. ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ పేరు చెప్పి అమావాస్య నాడు ఈ స్వయం పాకం నాడుది బ్రాహ్మణులకి ఏమైనా దానం ఇవ్వండి, ఇస్తే సరిపోతుంది. మొత్తమే బాగుంది. సోషల్ లైఫ్లో సూపర్. పర్సనల్ లైఫ్లో కొన్ని సందర్భాల్లో మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా ముగ్గురికి కూడా మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా కొంత మనస్సు స్ట్రెస్కి గురవుతారు, కొంచెం సహనంతో ఉండండి సరిపోతుంది. శుభం భూయాత్.